తెలంగాణలో మున్సిపల్ సంబంధించిన ఎలక్షన్స్ ప్రశాంతంగా ముగిసిపోయాయి. అక్కడక్కడ చిన్న చిన్న ఘర్షణలు చోటు చేసుకున్న నేపథ్యం కనబడతా ఉంది. చాలా పార్టీలు కూడా వాళ్ళ యొక్క ఆశలు ఇంకా కూడా గెలుస్తామనే ధీమా వ్యక్తం చేస్తున్న నేపథ్యం కనబడతా ఉంది. మన తెలుగు త్రీ సిక్స్టీ ఏదైతే ఎగ్జిట్ పోల్స్ భాగంగానే ఎలక్షన్స్లలో మరి ఏ పార్టీ ఎంతవరకు గెలిచే అవకాశాలు ఉన్నాయి, మరి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, నూట పదహారు ఏవైతే మున్సిపల్ సంబంధించిన ఈ స్థానాలలో ఏడు కార్పొరేట్ స్థానాల్లో ఎంతవరకు ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఏ జిల్లాలో ఏ పార్టీ ఆధిపత్యం చెలాయిస్తుంది, ఏ పార్టీకి ఎంతవరకు మొగ్గుందనేది కూడా మనం తెలిపే ప్రయత్నం అయితే చేద్దాము. ముఖ్యంగా ఇప్పటికే ఏదైతే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మేమే గెలుస్తాము, అత్యధికంగా మాకే వస్తాయి, ఏదైతే గ్రామ పంచాయతీ సంబంధించిన ఎలక్షన్స్లో ఎటువంటి రిజల్ట్ వచ్చినాయో అవే రిజల్ట్ రిపీట్ అయితే అని కూడా ధీమా వ్యక్తం చేసింది. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా మాకు గతంలో ఉన్న స్థానాల కంటే ఇప్పుడు కూడా మెరుగ్గానే వస్తాం, ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రభుత్వంపై కొట్లాడతాం, ఖచ్చితంగా మా తడాకేందో చూపిస్తామంటూ బీఆర్ఎస్ పార్టీ కూడా ఇటు అనేక విధాలుగా వ్యూహాలతో ముందుకొచ్చిన నేపథ్యం కనిపించింది. అదేవిధంగా ఇక బీజేపీ కూడా పట్టణాలలో బీజేపీకి పట్టు ఉంది, ఖచ్చితంగా మేము గెలుస్తాము, మాకు ఎనిమిది పార్లమెంటు సీట్ ఇచ్చిర్రు అంటే ప్రజల్లో మేము ఉన్నాము, మరోసారి కూడా మేము ఉన్నామని నిరూపించుకుంటామంటూ బీజేపీ కూడా తగ్గ ఫోర్ ఫైట్ ఇచ్చిన నేపథ్యం కనబడతా ఉంది. అంటే మూడు పార్టీలు కూడా త్రిముఖ పోటీ కూడా రావడం జరిగింది. అక్కడక్కడ జనసేన సంబంధించిన అభ్యర్థులు కూడా బరిలో ఉండడం, అక్కడక్కడ కవిత గారికి సంబంధించిన పార్టీ ఏదైతే తనకు సంబంధించిన కొంతమంది కూడా అనుచరులు కూడా నిలబడ్డారు, అక్కడక్కడ తీన్మార్ మల్లన్న సంబంధించిన అభ్యర్థులు కూడా నిలబడ్డారు. కానీ ప్రధానంగా మూడు పార్టీల మధ్యనే పోటీ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉండి తెలంగాణలో అధికారంలోకి రావాలనుకుంటున్న బీజేపీ పార్టీ, ఈ మూడు పార్టీల మధ్యనే ప్రధాన పోటీ అని కూడా చెప్పుకోవచ్చు. మనం ఉమ్మడి వరంగల్ జిల్లా తీసుకున్నట్లయితే అక్కడ పదమూడు మున్సిపల్ సంబంధించిన స్థానాలు అయితే ఉన్నాయి. దీనిలో మనం గమనించినట్లయితే బండి సంజయ్ నాయకత్వం వహిస్తూ ఉన్నారు బీజేపీ నుండి. అంటే కొంతవరకు బండి సంజయ్ హవా అనేది కరీంనగర్లో ఉండబోతా ఉందన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. కానీ అధికారంలో ఉన్న పార్టీ వైపు అయితే అత్యధికంగా చూస్తూ ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. అక్కడున్న స్థానికంగా ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, అక్కడున్న మినిస్టర్లు కావచ్చు, వాళ్ళు కూడా ప్రచారం చేయడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదమూడు మున్సిపల్ స్థానాలకి ఏడు స్థానాలు కాంగ్రెస్ గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. బీఆర్ఎస్ రెండు స్థానాలు, బీజేపీ నాలుగు స్థానాలు గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏడు స్థానాలు గెలిచే అవకాశం అత్యధికంగా ఉన్నాయన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఒకటి అటు ఇటు అవ్వచ్చు, కానీ అత్యధికంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అధికార పార్టీ గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మనం చూసినట్లయితే ఏడు మున్సిపల్ సంబంధించిన స్థానాలు ఉన్నాయి. ఇక్కడ కూడా కొంతవరకు అధికారంలో ఉన్న పార్టీ నాలుగు స్థానాల కైవసం చేసుకునే అవకాశాలు కనబడతా ఉన్నాయి. మరి బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ రెండు గెలుచుకునే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అక్కడ ఉన్న నేతలు కూడా, బీజేపీ నేతలు కూడా తగ్గ ఫోర్ ఫైట్ ఇస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. వాళ్ళు కూడా ఇటు ప్రజల్లోకి వెళ్ళడానికి అనేక విధాలుగా వాళ్ళు వ్యూహాలతోని ముందుకెళ్ళిన నేపథ్యం కనబడతా ఉంది. కానీ అధికారం ఉండడం కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తూ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ నుండి నాలుగు స్థానాలు కాంగ్రెస్ కి, ఒక స్థానం బీఆర్ఎస్ కి, రెండు స్థానాలు బీజేపీ గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ మనం చూసుకున్నట్లయితే పది స్థానాలు అయితే మున్సిపల్ సంబంధించిన స్థానాలు అయితే ఉన్నాయి. దాంట్లో అత్యధికంగా అధికారంలో ఉన్న పార్టీ ఆరు సీట్ల పైనే గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఒకటి, బీజేపీ పార్టీ మూడు స్థానాలు గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అంటే అధికారంలో ఉన్న పార్టీ వైపే ఇటు అన్ని జిల్లాలు కూడా చూస్తా ఉన్నాయి అన్నట్టు కూడా ఒక క్లియర్ కట్ గా మనమైతే చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీకి చాలా సీట్లు వచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇక ఉమ్మడి నల్గొండ పదిహేడు మున్సిపల్ స్థానాలు ఉంటే దాదాపుగా ఉమ్మడి నల్గొండలో ఏదైతే ఎన్ని పూర్తి స్థాయిలో అంటే పదిహేడు స్థానాలు ఉంటే పదిహేడు స్థానాలు కూడా అటు కాంగ్రెస్ గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ కొంత ఓట్ల తేడాతోని ఇటు బీఆర్ఎస్ పార్టీ రెండు అటు గెలిచే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. అంటే పద్నాలుగు స్థానాలు అయితే కన్ఫర్మ్ కాంగ్రెస్ పార్టీకి. పదిహేడు స్థానాలలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో పదిహేడిట్లలో పద్నాలుగు అయితే కన్ఫాము. కొన్ని అంటే తక్కువ ఓట్లతో ఇటు బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అటు సూర్యాపేటకు సంబంధించి ఆ స్థానాలు కొంత అక్కడ ఎమ్మెల్యే బీఆర్ఎస్ క్యాండిడేట్ ఉండడం వల్ల కొంతవరకు అక్కడ గెలిచే అవకాశాలు బీఆర్ఎస్ కొద్దిగా ఉన్నాయని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఉమ్మడి నల్గొండలో కాంగ్రెస్ హవా అని కూడా చెప్పవచ్చు. కాంగ్రెస్ జోరు కొనసాగుతా ఉంది. అక్కడ కూడా ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయన్నది కూడా తెలుస్తా ఉంది. అంటే మన లెక్క ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి నల్గొండలో పద్నాలుగు కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు, ఇటు ఇండిపెండెంట్ ఒక ఒకరు గెలిచే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్ నగర్ సంబంధించిన ఏవైతే మున్సిపల్ సంబంధించిన పద్దెనిమిది స్థానాలు అయితే ఉన్నాయి. ఈ పద్దెనిమిది స్థానాల్లో కూడా పదకొండు స్థానాలు అధికారంలో ఉన్న పార్టీ గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వైపే అక్కడ చూస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. అక్కడున్న ఎమ్మెల్యేలు, అక్కడున్న మంత్రులు కూడా అత్యధికంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేశారు. హామీల గురించి వాళ్ళకు వివరించారు. అనేక విధాలుగా ప్రజలకి అండగా ఉంటామని మాట ఇచ్చిన నేపథ్యంలో ఇక్కడ కూడా అధికారంలో ఉన్న పార్టీ వైపే ఎక్కువ మంది చూస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఉన్న పద్దెనిమిది స్థానాలలో పదకొండు కాంగ్రెస్, రెండు బీఆర్ఎస్, ఐదు బీజేపీ. ఇక్కడ కొంతవరకు బీజేపీ ప్రభావితం కూడా కనబడతా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. మక్తల్ సంబంధించి ఆరో వార్డుకు సంబంధించిన బీజేపీ అభ్యర్థి కూడా ఆత్మహత్య చేసుకోవడం, తనకు సంబంధించిన విషయాలపైన కూడా ఇప్పుడు దుమారం రేపుతున్న పరిస్థితి కనబడతా ఉంది. అక్కడ ఎన్నికలు కూడా రద్దు అయిపోయాయి. అంత కొంతవరకు అయితే అక్కడ బీజేపీ లీడర్లు కొంతవరకు క్యాండిడేట్లు తిరిగారు కాబట్టి కొంతవరకు అక్కడ బీజేపీ ప్రభావితం కూడా ఇక్కడ తన ఆత్మహత్య కొంత ఓట్లు సానుభూతి పడే అవకాశాలు అయితే కనబడతా ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. ఇక ఉమ్మడి ఖమ్మం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ కూడా ఉన్న ఏడు మున్సిపల్ స్థానాలలో ఏడు స్థానాలు కూడా కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఒక్క స్థానము అంటే ఆరు అయితే దాదాపుగా గెలుస్తుంది, ఒక్క స్థానమే అటు సిపిఎం, సిపిఐ సంబంధించిన టీడీపీ సంబంధించిన కూటమి ఉందో అక్కడ గెలిచే అవకాశాలు వాళ్ళకి కొంత చాలా తక్కువ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఆరు స్థానాలు అయితే పక్కగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. ఒక స్థానమే మరి అటు ఇటు అన్నట్టుగా ఉన్నట్టు కూడా మనకి తెలుస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇటు ఉమ్మడి ఖమ్మం కావచ్చు, ఉమ్మడి నల్గొండ కావచ్చు, ఈ రెండు జిల్లాలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంకింగ్ గా మనం చెప్పుకోవచ్చు. ఈ రెండు జిల్లాలు కూడా మొత్తం గంపగుత్తిగా కాంగ్రెస్కే పడుతా ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. ఇక ఉమ్మడి వరంగల్ గురించి మనం చూసినట్లయితే పన్నెండు మున్సిపల్ స్థానాలు అయితే ఉన్నాయి. ఈ పన్నెండు దాంట్లో కూడా అత్యధికంగా అధికార పార్టీలోనే ఉన్న వాళ్ళకైతే పడే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. దాదాపుగా ఎనిమిది స్థానాలు మరి ఇటు కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందన్న కూడా తెలుస్తా ఉంది. మూడు స్థానాలు బీఆర్ఎస్, ఒక స్థానం అటు ఇండిపెండెంట్ క్యాండిడేట్ అని కావచ్చు, బీజేపీ అభ్యర్థి అయినా ఉండే అవకాశం ఉంది అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే జనసేనకు సంబంధించిన కూడా అభ్యర్థులు అక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా ఏమన్నా అవకాశం కొంత తక్కువ ఉందని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఒక్కరో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అక్కడ అభ్యర్థిని చూసి స్వతంత్ర అభ్యర్థిగా అంటే జనసేన నుండి పోటీ చేసినప్పుడు కూడా తను గతంలో ఓటమి పాలైపోయారు తొర్రూరుకు సంబంధించిన కొంతమంది అన్నట్టుగా ఈ మనకు తెలుస్తా ఉన్నాయి. మన సర్వేలో అయితే తేలింది. మరి ఉమ్మడి వరంగల్ నుండి అయితే ఎనిమిది స్థానాలు అయితే కాంగ్రెస్ పార్టీ, మూడు స్థానాలు మాత్రం బీఆర్ఎస్ పార్టీ, ఒక్క స్థానం అటు బీజేపీ లేదా జనసేన సంబంధించిన వ్యక్తులు గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ఉమ్మడి మెదక్ మనం చూసినట్లయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మొత్తం కొట్టుకోబోతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే అత్యధిక స్థానాలు గెలిచే ఉమ్మడి జిల్లాలలో ఏదైనా జిల్లా ఉందంటే మనం మెదక్ జిల్లా అని కూడా చెప్పుకోవచ్చు. ఉన్న పంతొమ్మిది స్థానాలలో పన్నెండుకు పైనే ఉన్న స్థానాలలో పన్నెండుకు పైనే బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. మెదక్ అంటగా అటు గజ్వేల్ కావచ్చు, ఇటు ఏదైతే సిద్దిపేట కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే కీలకమైన బీఆర్ఎస్ నేతలు అక్కడనే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, అటు కేటీఆర్ కావచ్చు, వీళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉన్న పంతొమ్మిది స్థానాలలో ఖచ్చితంగా అటు బీఆర్ఎస్ పార్టీ పన్నెండుకు పైన గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఆరు కంటే తక్కువనే గెలిచే అవకాశాలు అయితే అక్కడ ఉన్నట్టు కూడా తెలుస్తా ఉన్నాయి. బీజేపీ కూడా అక్కడ ఈటల రాజేందర్ గారు వెళ్ళారు, ప్రచారం చేశారు. అక్కడ కూడా కొంత బీజేపీ గట్టి పోటీ ఇస్తుంది, ఒకటి స్థానం గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి మనం చూస్తే పదమూడు మున్సిపల్ స్థానాలు అయితే ఉన్నాయి. దాదాపుగా అధికారంలో ఉన్న పార్టీ తొమ్మిది స్థానాలు గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. మరియు బీఆర్ఎస్ మూడు, అటు బీజేపీ ఒకటి గెలిచే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. దాదాపుగా యాభై నుండి యాభై ఐదు అరవై శాతం వరకు మరి కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకింగ్ అయితే ఉండబోతా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. గతంలో ఏవైతే గ్రామ పంచాయతీ సంబంధించిన ఎన్నికల ఓట్ బ్యాంకింగ్ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ కాపాడుకుందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ గుర్తులతోని ఓట్ బ్యాంకింగ్ జరుగుతూ ఉంది. అంటే గ్రామ సర్పంచ్ సంబంధించి ఇండిపెండెంట్ గుర్తులు అయితే ఉండేది, కానీ ఇక్కడ కారు గుర్తు కావచ్చు, ఇటు చేయి గుర్తు కావచ్చు, ఇటు కమలం గుర్తు కావచ్చు, ఈ మూడు గుర్తులు కూడా ప్రజల్లోకి భారీ స్థాయి వెళ్ళిపోయినాయి. ఇంకా చెప్పాలి అంటే ఇటు బీఆర్ఎస్ సంబంధించిన కారు గుర్తు మాత్రం ఇంకా వృద్ధులలో, ఇంకా యువత కావచ్చు, వాళ్ళల్లో కూడా ఓట్ బ్యాంకింగ్ చేసే అవకాశాలు ఇంకా చాలా మందికి అయితే కనబడతా ఉన్నాయి. కానీ అధికారం కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి కొంతవరకు ఆలోచించి వేస్తారన్నది కూడా మనైతే ఈ సర్వేలో తెలిసిన పరిస్థితి కనబడతా ఉంది. ఇంకా కార్పొరేషన్ సంబంధించి కూడా మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఏడు స్థానాలకైతే ఎలక్షన్స్ అయితే జరిగినాయి. ఏడు స్థానాల్లో కూడా అధికారంలో ఉన్న పార్టీకి గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. దాదాపుగా ఐదు స్థానాలు అయితే ఖరారైనట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ ఐదు స్థానాలు మరి కాంగ్రెస్ పార్టీ అయితే గెలిచి అయితే దాదాపుగా ఖరారని కూడా చెప్పుకోవచ్చు. ఒకటి రెండు స్థానాలు అటు బీజేపీ, బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. తగ్గఫర్ అయితే ఉండబోతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అధికారంలో ఉన్న పార్టీ వైపే ప్రజలు చూశారన్నట్టు కూడా క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. మొత్తం నూట పదహారు స్థానాలకు మున్సిపల్ స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ డెబ్బై రెండు పైన గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఆరు స్థానాల దాకా గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇటు బీజేపీ పదిహేను స్థానాలు గెలిచే కనబడతా ఉన్నాయి. ఇంకా ఇతరులు ఒక రెండు గెలిచే అవకాశాలు కనబడతా ఉంది. ఎంఐఎం కూడా పోటీ చేస్తుంది కాబట్టి మనకు ఇతరులు వాళ్ళు కూడా ఒక అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. అజారుద్దీన్ గారు మొత్తం వెళ్ళి ప్రచారం చేశారు కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళ మైనార్టీకి సంబంధించిన ఓట్ బ్యాంకింగ్ ఎక్కడైతే ఉందో వాళ్ళు కూడా గెలిచే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఏది ఏమైనా కానీ ఇది మనం ఒక అంచనా మాత్రమే వేస్తున్నాం, అంటే ఇది ఫైనల్ రిజల్ట్ అయితే కాదు, దాదాపుగా అంచనా మాత్రమే వేస్తా ఉన్నాం. ఈ వీటికి ఒకటి సీట్ పెరగచ్చు, తగ్గచ్చు, కానీ ముమ్మాటికి ఈ విధంగా ఉండే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. దాదాపుగా డెబ్బై రెండు స్థానాలకు పైన కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగురవేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు బీఆర్ఎస్ పార్టీ కొంత కింద మీద పడుతున్న నేపథ్యం కనబడతా ఉంది. అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల్లోకి కేసీఆర్ రాకపోవడం, ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి రాకపోవడం, అసెంబ్లీలో మాట్లాడకపోవడం, అసెంబ్లీలో ప్రజల గురించి చర్చించే అంశాలపైన మాట్లాడకుండా ప్రతిసారి డైవర్షన్ పాలిటిక్స్ ఇటు అధికారంలో ఉన్న పార్టీ చేసింది. వాటిపైనే బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళ లైన్లోనే వెళ్ళినాయి కానీ ప్రజల అంశాన్ని ఎక్కడ కూడా తెరపైకి తీసుకురావడంలో ఇటు బీఆర్ఎస్ పార్టీ విఫలమైందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఓటమి దిశగా కొన్ని స్థానాలు అయితే వెళ్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉన్నాయి. అక్కడక్కడ ఇటు అధికారులు వర్సెస్ అధికారంలో ఉన్న నేతలు కూడా కొంత గొడవ కూడా జరిగిన పరిస్థితి కనబడతా ఉంది. పోలీసుల పైన ఇటు జగ్గారెడ్డి కావచ్చు, అటు ధర్మపురి అరవింద్ కావచ్చు, ఎవరైతే సీనియర్ నేతలు గౌరవప్రదమైన పదవిలో ఉన్న వాళ్ళు, అంటే ధర్మపురి అరవింద్ గారు బీజేపీ ఎంపీగా ఉన్నారు, తను కూడా తన పదజాలం అయితే చాలా ఘోరంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. జగ్గారెడ్డి గారు పోలీసు వాళ్ళ పైన అయితే అనేక విధాలుగా కించపరిచే విధంగానే తను మాట్లాడుతున్న వీడియోలు కూడా వైరల్ అవుతా ఉన్నాయి. మరి ఒక్కసారి రాజకీయ నాయకులు కూడా అధికారులను ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. గత కొద్ది రోజుల నుండి కూడా సీఎం హోదాలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. వాటిపైన కూడా అనేక విధాలుగా ట్రోల్ అవుతా ఉంది. సీఎం హోదాలో ఉండే వ్యక్తి ఆ విధంగా మాట్లాడడం ఏందన్నట్టుగా తనపైన అవుతా ఉంది. ఇప్పుడు నేతలు కూడా అధికారుల పైన అక్కడక్కడ ఇటు ఖమ్మం కావచ్చు, ఇటు ఏదైతే చూసా ఉన్న వరంగల్ సంబంధించిన ఉమ్మడి వరంగల్ సంబంధించిన అక్కడ పరిసరాలు కావచ్చు, మెదక్ జిల్లాలో కావచ్చు, ఇటు ఏవైతే ఈ పరిసరాలలో అక్కడక్కడ గందరగోళం వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో పోలీసుల మీదకి అధికారంలో ఉన్న కొంతమంది పెద్దలు కూడా, అధికారంలో లేకపోయినా బీఆర్ఎస్ పెద్దలు కూడా, అంటే అన్ని పార్టీలు, ఇక్కడ ఒక ఒక పార్టీ అనే కాదు, అన్ని పార్టీ నేతలు కూడా పోలీసు వాళ్ళ పైన అయితే కొన్ని దూషించరాని విధంగా దూషిస్తా ఉన్నారు. ఖచ్చితంగా వీటిపైన సమాజం కూడా చూస్తా ఉంది మిమ్మల్ని, మీరు కూడా ఆలోచించాలని కూడా మనమైతే చెప్పుకుందాం. ఏదేమైనా కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికారం ఏ విధంగా అయితే సాధించుకుందో అదే విధంగా మరోసారి కూడా విజయ కేతనం కూడా ఎగిరేస్తా ఉందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు.